ప్రముఖ కవి అన్నవరం దేవేందర్ ఇటీవల వెలువరించిన అట్లనే కవితా సంపుటిలోంచి నాకు నచ్చిన కవిత ఒకటి చదివి వినిపిస్తాను. కవితా శీర్షిక అపురూపం. ఉండాల్సిన దృష్టి ఉండాలే కానీ సృష్టిలో ఏ మనిషి అయినా సౌందర్య శిల్పమే. మానవ దేహ నిర్మాణమే జవజవలాడే జీవకణం. ఎర్రటి బొగ్గుల మీద చకచక కంకులు కాల్చి ఆకలి తీర్చుతున్న ఆమె నుదురు మీది తడి తడి స్వేదం మనోహరమై మెరుస్తున్న ప్రతిబింబం. ఒక చేత్తో విసురుతున్న విసనకర్ర, మరొక చేత్తో నిప్పుకల మీద మర్లేస్తున్న కంకి. అంటుకున్న బొగ్గుల వేడి విస్తరించి చిప్పిరి చిప్పిరైన తల వెంట్రుకల మీద, చెమట పట్టిన చామన ఛాయ ముఖం మీద ఎగిరిపడుతున్న తెల్లని బూడిద నుసి వెండి పువ్వులు నవ్వుల్లా మెరుస్తున్నాయి. రగరగ బొగ్గుల మీద బొర్లిచ్చిన మక్క కంకిని చేతికందిస్తూ నవ్విన నల్లని నవ్వు సహజ సుందర ఫోటోజెనిక్ సొగసు. ఆమె పెదవులకు లిప్స్టిక్ పూతా లేదు, ఆమె చెక్కిళ్లకు పౌడర్ దట్టించిన దాఖలా లేదు, కనుబొమ్మల కత్తిరింపులు కనబడలేదు. శ్రమించే చలాకీ రూపమే అపురూప సౌందర్యం. ఇది ఆంధ్రజ్యోతి యువతలో ప్రచురితమైన కవిత. కంగ్రాట్స్ దేవన్న.